కలలో అనుకోలేదు తన భర్త అంత అర్ధాంతరంగా చనిపోతాడని. అందరి ఆడవాళ్ళలాగే, అందులోకి పూర్వీకుల ఆడవాళ్ళలాగే తను కలలు కంది తన భర్త చేతుల్లో తన ప్రాణం పోవాలని. కానీ భగవంతుడు తీసుకుని వెళ్ళిపోయాడు. తన కొడుకున్నాడు, తనకేం తక్కువ, తన కొడుకు చేతుల్లోనే పోవాలి, అంతకన్నా తనకు ఈ జన్మలో ఇంకేం కోరికలు లేవు అని అనుకుంది వనజమ్మ. ఇంట్లో కోడలు పెట్టే పేచీలు చూస్తుంటే నెమ్మది నెమ్మదిగా అర్థం కాసాగాయి. మా ఫ్రెండ్ అత్తగారిని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేసింది. ఎదురింటి అబ్బాయి మీకు తెలుసు కదా, నిన్నగాక మొన్న పెళ్ళయింది, వాళ్ళ అమ్మా నాన్నని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేశాడు. ఇలాంటి మాటలు తను రోజు విని విని ఏం మాట్లాడాలో తెలియక తన గురించే అంటుందని అర్థమైపోయి కన్నీళ్లు కార్చసాగింది. ఒక్కగానొక్క కొడుకుని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తుంది?